యేసుక్రీస్తు ప్రభు అక్కడ అంటాడు, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు కానీ ఎవరు దేవుని కుమారుడు దాని వలన దేవుడికి స్తోత్రం మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదని చెప్పాడంట. గట్టిగా చెప్దాం ఆమేన్. చూడండి, ఎవరు ప్రేమించిన వాడు? యేసు ప్రభు ప్రేమించిన వాడు. సేవకునికి దగ్గరగా ఉంటే రోగాలు రావా? సంఘానికి దగ్గరగా ఉంటే రోగాలు రావా? దైవజనులతో పాటు తిరిగితే రోగాలు, సమస్యలు, వ్యాధులు రావా? రాకూడదని మన రూల్ ఉందా? యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం. చూడండి, అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచాను. చూడండి, ఇక్కడ ఒక మాట యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తా ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభును గురించి ఏమని చెప్తా ఉన్నాడు అంటే, అతడు రోగి అయి ఉన్నాడని విన్నాడంట. విని ఇంకా రెండు రోజులు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ఆగిపోయాడంట. అతడంటే ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు ప్రేమించిన కుటుంబం లాజర్. లాజర్ ఏమై ఉన్నాడంట? రోగి అయి. యేసుక్రీస్తు ప్రభు అంట ఇంకా రెండు రోజులు అక్కడే ఆలస్యం చేశాడు. ఎందుకు ఆలస్యం చేశాడు అని అంటే లాజర్ చచ్చిపోవాలని ఆలస్యం చేశాడు. చచ్చిపోయినాడు చచ్చిపోయినాడు కానీ చావడం ఇంపార్టెంట్ కాదు, చావాలా ఆ వ్యక్తి చచ్చిపోవాలా. అయితే చచ్చిపోయినా కుళ్ళు పట్టిపోయినా నాలుగు దినముల తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని లేప లేపితే, యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని లేపితే అంట అది దేవునికి మహిమనంట. ఎందుకు వచ్చిందో తెలుసా ఆ వ్యాధి? ఆ వ్యాధి చంపడానికి రాలే, ఆ వ్యాధి ఇంకా కురుకు కిందికి నిన్ను దిగజార్చుదామని రాలే. ఎందుకు వచ్చిందో తెలుసా ఆ వ్యాధి? ఆ దేవుని మహిమ కొరకు వచ్చిందంట. Praise the lord, హల్లెలూయా. అంటే నీకు ఎందుకు ఆలస్యం అవుతా ఉన్నది? రిజల్ట్ ఎందుకు ఆలస్యం అవుతున్నది? జవాబు ఎందుకు ఆలస్యం అవుతున్నది? ఎందుకు నువ్వు విడుదల పొందుకోవట్లే? ఎందుకు నువ్వు స్వస్థత పొందుకోవట్లే? ఎందుకు నీ కట్లు తెంపబడట్లే? Praise the lord. ఎందుకు నువ్వు కాళ్ళు బయటికి పెట్టలేకపోతున్నావు? ఎందుకు ఈ సమస్యల నుంచి బయటికి రాలేకపోతున్నావు తెలుసా? ఇది కేవలము దేవుడు మహిమపరచబడు నిమిత్తం వచ్చింది కనుకనే ఆలస్యం అవుతుంది. చెప్పండి, ఎందుకొరకు నీకు స్వస్థత ఆలస్యం అవుతుంది? దేవుని మహిమ కొరకు ఆలస్యం అవుతుంది. Praise the lord. నీ అప్పులు ఎందుకు తీర్చబడట్లేదు? దేవుని ఆ దేవుడు మహిమ పొందవలసిన దినం ఒకటి ఉంది నీ జీవితంలో. నువ్వు ఎందుకు విడుదల పొందుకోవట్లేదు? దేవుడు మహిమపరచబడ. నీ కుటుంబం ఇంకా ఎందుకు సెటిల్మెంట్ అవుతలే? దేవుడు మహిమపరచబడ. లైవ్ లో వింటున్న నీ జీవితంలో కూడా దేవుని మహిమ కొరకే ఆ వ్యాధి నీకు వచ్చిందని గుర్తెరుగుతున్నావు. నీవు ఈ మాట వింటగానే దేవుని యొక్క శక్తితో నింపబడు. లోరా శతల్లా ఇక్కడ ఉన్న వారిని కూడా దేవుడు దర్శిస్తూ ఉన్నాడు, దేవుడు దర్శిస్తూ ఉన్నాడు, దేవుడు తాకుతూ ఉన్నాడు. ఈ సమస్య దేవుని మహిమ కొరకు వచ్చింది, నీకు హాని చేయడానికి మాత్రం కాదు. నువ్వెంత లోతున పడిపోయినా, ఎంత లోతున దిగజారిపోయినా, ఆ సమస్య చేయి దాటిపోయినా, ఇంకా నాకు డెలివరెన్స్ లేదని అనుకున్నా, అలాంటి చచ్చిన స్థితిలో నుండి కూడా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ లేకో రా బా బాబా. చచ్చిన స్థితిలో నుండి, చావు బ్రతుకుల నుండి దేవుడు నిన్ను లేపబోతున్నాడు, నిన్ను లేపబోతున్నాడు. ఆయన మహిమ కొరకు నిన్ను వాడబోతున్నాడు అంతే. Praise the lord. చెప్పు గట్టిగా, నమ్మిన ఎడల దేవుని మహిమను చూడబోతున్నావు.
Praise the Lord. నీకు వచ్చింది దేవుని మహిమ కొరకు. నీకు అందుకే ఆలస్యం అవుతుంది కదా. నువ్వేమో కన్నీరు గారుస్తున్నావు, నువ్వేమో ఏడుస్తున్నావు, నువ్వేమో బాధపడుతున్నావు, నా దేవుడు నా చేయి విడిచాడు. విడవలే, ఆయన ఆగాడు కావాలని. ఎందుకు తెలుసా? నీకు కొన్ని నేర్పిద్దాం అనుకుంటున్నాడు అంతే. ఆమేన్. నీకు నీళ్ళపైన నడిపించడం నేర్పిద్దాం అనుకున్నాడు. Praise the Lord. ఆయన అందరికి వెళ్ళమన్నాడంట, ఇంకా వాళ్ళని కలుసుకోలేదంట, ఇంకా వారి దగ్గరికి రాలేదంట. ఆ వారు నాలుగో జాముననంట. ఏ జామున? మొదటి జాములో వీళ్ళు బయలుదేరితే ఏ జాములో అంట? నాలుగో జామున యేసు ప్రభు సముద్రం నడుస్తే వీరు భూతమని ఆగిపోయినారంట. ఎందుకు దేవుడు ఆ అలలతో కొట్టబడుతున్నా కూడా వారి దగ్గరికి రాలేదు? ఎందుకు సమస్యలతో కొట్టబడుతున్నా ఆలస్యం చేశాడు? రాత్రి అయినా ఎందుకు దగ్గరికి రాలేడు? ప్రభా నువ్వు మమ్మల్ని విడిచిపెట్టావా? యేసు ప్రభు మోసం చేశాడు అని అనుకున్నారేమో. కానీ ప్రియులారా, పేతురుకు నీటి మీద నడిపించే అనుభవంలోనికి ప్రభు తీసుకొద్దామని ఆలస్యం చేశాడు అంతే. Praise the Lord. ఈరోజు నీ జీవితంలో విశ్వాసము ఎట్లా ఉంటుందో చూపిద్దామని ఆలస్యం చేస్తున్నాడు అంతే. Praise the Lord. అది ఆలస్యమైనను జాగు చేయక వస్తుంది నీ జీవితంలో. Praise the Lord. అది ఆలస్యమైనను జాగు చేయక నీ జీవితంలో అది జరిగి తీరుతుంది. ఎందుకంటే అది దేవుని మాట, నరుల మాట కాదు, మనుషుల మాట కాదు. మనుషుడు మాట ఇస్తాడు, తప్పుతాడు. మనుషుడు అబద్ధం ఆడతాడు, ఆయన అబద్ధం ఆడటకు నరుడు కాదంట. నీ నీ కుటుంబంలో గర్భఫలం ఇస్తానుండొచ్చు, లేక నీ కుటుంబంలో ఇల్లు కడతానుండొచ్చు, ఆలస్యం అవుతా ఉన్నది, ఇల్లు కడతావు, కట్టు కట్ట, ఇంకా అయిపోయింది నా జీవితం అయిపోయింది, ప్లాట్ అమ్మేసుకుంటా అని తిరుగుతున్నావేమో. దేవుడు నీ విశ్వాసమును బలపరుస్తాడు, నీ శ నీ యొక్క బలహీనతల నుండి బయటికి తీసుకొస్తాడు. ఆయన విశ్వాసం ఎట్లా ఉంటుందో చూపిద్దామని, ఆయన ఆశ్చర్యమైన కార్యాలు ఎలాగుంటాయో చూపిద్దామని. అందుకొరకే అందుకొరకేనంట ఆ యొక్క ఫిలిష్తీయుల దేశము సమీపించిన, ఫిలిష్తీయుల దేశము సమీపించిన అనగా వాగ్దాన దేశము సమీపించినప్పటికీ, వాగ్దాన దేశం అంట ఇంకా అడుగు పెడితే వచ్చేస్తుందంట. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చుట్టూ దింపాడంట. వారు చుట్టూ దింపి ఎక్కడికి తీసుకెళ్ళాడు తెలుసా? ఎర్ర సముద్రం దగ్గర తీసుకెళ్ళాడు. ఎందుకు తీసుకెళ్ళాడు? ఎందుకు ఆలస్యం చేశాడు? అదిగో అదిగో ఆ సముద్రం రెండుగా చీల్చి ఆ విశ్వాసం ఏంటిదో, ఆశ్చర్యకార్యములు ఏంటియో, దేవుని మహిమ ఏంటిదో చూపిద్దామని ఆ సముద్రం రెండుగా చీల్చి ఆరిన నేల మీద ప్రభు నడిపించాడంట. గట్టిగా చదల్లా రాక రీబా శతలు రాకబా, దేవుడు నడిపించబోతున్నాడు. ఆమేన్. Hallelujah. Praise the Lord. Hallelujah. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే విశ్వాసం నేర్పిస్తున్నాడు. దేవుని మహిమ కొరకు ఆలస్యం జరుగుతూ ఉంది. నీ ఇల్లు స్లాబ్ అందుకొరకే ఆలస్యం అవుతుంది. నీ ఇల్లు నిర్మాణం అందుకే ఆలస్యం అవుతుంది. నీ పరిచర్య అందుకే ఆలస్యం అవుతుంది. నీ అన ఆరోగ్యం అందుకే ఆలస్యం అవుతుంది. నీ స్వస్థత అందుకే ఆలస్యం అవుతుంది. నీ గర్భఫలం అందుకే ఆలస్యం అవుతుంది. నీ యొక్క వివాహము అందుకే ఆలస్యం అవుతుంది. దేవుని మహిమ కొరకే. Praise the Lord. చుట్టూ తిరుగుతున్నావు, అడ్రస్ దొరకట్లే. చుట్టూ తిరుగుతున్నావు, ఎటు వెళ్ళాలో డెస్టినీ తెలియదు. చుట్టూ తిరుగుతున్నావు, గమ్యం అర్థం కావట్లే. దేవుడే తిప్పుతున్నాడు. దేవునికి అప్పగించుకో, సరెండర్ అయిపో. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అర్థం కాలేని స్థితిలో నిలబడ్డావేమో, అప్పగించుకో. దేవుడు నీకు నీటిపైన నడిపించబోతున్నాడు, ఆరిన నేల మీద నడిపించబోతున్నాడు.
ఆశ్చర్యాలు దేవుడు చేయబోతున్నాడు, అద్భుతాలు చేయబోతున్నాడు, మహత్కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు నేను ప్రార్థన చేశాను, దేవా నీ చిత్తానుసారమైన వారు ఇక్కడ రావాలా, నువ్వు ఆయన చిత్తంలో ఉన్నావు అంతే. Praise the Lord. ఈ మెసేజ్ నీ దేవుని చిత్తంలో ఉన్నాం. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశం దగ్గర ఉన్న చుట్టూ వెళ్ళిపోయి ఎక్కడ నిలబడ్డారంట? ఎర్ర సముద్రం దగ్గర నిలబడ్డారు. ఇప్పుడు ఏమైంది చెప్పండి? ఆ ఎర్ర సముద్రం చీలి ఆరు నెలల మీద నడిచినప్పుడు దేవుడు మహిమ పొందుకున్నాడు. వారు దేవుడు గొప్ప వాడు. వాళ్ళు అనుకున్నారంట, అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత యెరికో పట్టణంలో వాళ్ళంట ఆ యెహోషువ వాళ్ళందరూ దాడి చేయకముందే వాళ్ళు వణికిపోతున్నారంట, వారు కదిలిపోతున్నారంట. మీ దేవుడు గొప్పవాడని మేము విన్నాం, ఎర్ర సముద్రం ఆరు నెలలను దేవుడు నడిపించడని మేము విన్నాం, మీ దేవుడు నిశ్చయముగా ఈ పట్టణం మీకు అప్పగిస్తాడని నాకు తెలుసు కనుక మీరు ఎప్పుడైతే ఈ పట్టణం పట్టుకోవడానికి వస్తారో అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని రహాబ్ అనే వేశ్య వేగుల వారిని చేర్చుకుందంట. ఆహా, ఎంత ఆశ్చర్యకార్యములు. Praise the Lord, హల్లెలూయా. ఆయన ఆయన ఆశ్చర్యకార్యములు చూశారు, విన్నారు, ప్రజలందరూ వినేటట్టుగా దేవుడు చేశాడు. నీ బ్రతుకులో స్వస్థత ఆలస్యం అవుతున్నది, ఆశీర్వాదం ఆలస్యం అవుతున్నది, దీవెన ఆలస్యం అవుతున్నది అంటే ప్రజల, అమ్మ వినండి వినండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆలస్యం అవుతున్నది అంటే అమ్మ అమ్మ వినండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుడు ప్రజలకు తెలిసేటట్టుగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అనేకులను తెలిసేటట్టుగా ఆశీర్వదించ అంటారు, వీనికి అసలు అంత సీన్ లేదు, కానీ వీడేంది ఇట్లాగా వెళ్ళాడు, వీళ్ళకంత పెద్ద ఏం లేదు, వీడు ఎట్లా ఇల్లు కట్టాడు, వీళ్ళు ఎలాగ ముందుకు సాగాడు, వీళ్ళు ఎలా పరిచయం చేస్తున్నారు అని ఆశ్చర్యపోయేటట్లుగా దేవుడు ఆశీర్వదింపబోతున్నాడు.